Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మన ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టిన నెక్స్ట్ డే అయితే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను. అమ్మ వాళ్ళ ఊరికి ఎందుకంటే ఒక చిన్న ఫంక్షన్ ఉంది. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్కి అయితే మన్మడు పుట్టిండు, అందుకనేసి ఏ ఉయ్యాల ఫంక్షన్ ఉంది, వెళ్ళాను. సిక్స్ ట్వంటీ వరకు అయితే నా పని మొత్తం అయిపోయింది ఇంట్లో. నేను ఫోర్ థర్టీకి అలా లేచాను. ఎందుకంటే పాప వాళ్ళు కూడా లేరు కాబట్టి పాప బాబుకు కొంచెం వంట చేయాలి కదా. పాప ఉంటేనేమో కొంచెం పాప దగ్గర తింటాడు కాబట్టి ఇక బాబుకు కొంచెం రైస్ కూడా వండాను. తర్వాత వచ్చేసి టిఫిన్ చపాతీ చేశాను, ఎగ్గు కర్రీ కూడా చేశాను. ఎగ్గు కర్రీ చేయమంటే చేశాను. చికెన్ తర్వాత తెచ్చుకుంటా అని చెప్పాడు. ఇంకా సరేలే తెస్తాడో లేదో అనేసి నేనైతే ఎగ్గు కర్రీ చేశాను. పెరుగుంది ఇక్కడ. మన పని మొత్తం అయిపోయింది. సిక్స్ ట్వంటీ వరకు అయితే ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత వంట పనులు నేనైతే సిక్స్ ట్వంటీకి అయితే బయలుదేరాను. ఎందుకంటే టెన్ ఓ క్లాక్ నాకు డైరెక్ట్ అమ్మ వాళ్ళ ఊరికి బస్సు ఉంటుంది అక్కడ మామనార్ నుండి. మనం ఇక్కడ నుంచి హైదరాబాద్ నుండి టెన్ వరకు అయితే మహబూబ్ నగర్ వెళ్ళాలి అనేసి సిక్స్ ట్వంటీకి వెళ్తేనే మనము ఆ బస్సు రీచ్ రీచ్ కాగలుగుతాము. మళ్ళీ ఎందుకంటే కొంచెం ఆటోలకు అట్లా వెళ్ళాలి. తర్వాత అయితే ఇంకా నాకు డీలక్స్ దొరికింది. బస్ స్టాండ్కు, ఇమ్లీబన్ బస్ స్టాండ్కి వెళ్ళంగానే సిక్స్ ట్వంటీకి వెళ్ళాను. మార్నింగ్ కదా, కొంచెం రష్ తక్కువనే ఉంటుంది. నేనైతే టెన్కు అందుతనో అందనో బస్ కనుక్కున్నాను, కానీ నేనైతే నైన్ ఫార్టీకి అయితే బస్ దిగిపోయినా మహబూబ్ నగర్లో. తర్వాత వచ్చేసి మా ఫ్రెండు అంటే చిన్నప్పటి ఫ్రెండ్ అండి. మేము ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు ఫ్రెండ్స్ అన్నట్టు. తర్వాత వచ్చేసి వాళ్ళ మా ఫ్రెండ్కి అయితే నైన్త్లోనే మ్యారేజ్ అయిపోయింది, ఇద్దరు బాబులు. కాకపోతే ఆమె బ్యాడ్ లక్ ఏంటంటే వాళ్ళ హస్బెండ్ సరిగ్గా చూడ చూడక వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంట్లోనే వచ్చి ఉండేది. ఇంకా తర్వాత మా ఫ్రెండ్ చనిపోయింది, వాళ్ళ అమ్మ చనిపోయింది, నాన్న చనిపోయాడు, మళ్ళీ పెద్ద కొడుకు కూడా చనిపోయాడు. ఇప్పుడున్న బాబు ఒక్కడే మిగిలిండు. తర్వాత ఆ బాబుకే బాబు పుట్టిండు. రా పిన్ని అనేసి ఫోన్ మరీ గుర్తు పెట్టుకొని ఫోన్ చేస్తే సరే అంతగా గుర్తు పెట్టుకొని పిలిచినప్పుడు మనం వెళ్ళాలి కదా, అందుకనేసి వెళ్ళాను నేను. ఇంకా తర్వాత వచ్చేసి మా ఊరు బస్ అయితే దొరికింది. అప్పటికి నేను హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేశాను. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ అక్క కూడా ఉంది, వాళ్ళ పెద్దమ్మ కూతురు ఆ ఉయ్యాల ఫంక్షన్కి వెళ్తుంది. అదిగోండి అక్కడే గ్రీన్ శారీ. తర్వాత ఇక్కడ సీఎం మ్యాక్స్, సిఎంఆర్ అవన్నీ ఫం ఉన్నాయి కదా ఇక్కడ. అప్పుడు ఒక నేను చిన్నప్పుడు ఒక గణేష్ హోటల్ అని ఉండేది, ఫేమస్ అన్నట్టు. గణేష్ హోటల్, ఢిల్లీ వాళ్ళ హోటల్ అంటే ఫేమస్ మహబూబ్ నగర్లో.
తర్వాత వచ్చేసి మా రూట్ ఇక్కడనే కాబట్టి నాన్న అయితే మహబూబ్నగర్ తీసుకెళ్ళినప్పుడల్లా ఆ గణేష్ హోటల్‌కి తీసుకెళ్ళి ఒక స్వీట్, ఒక పాపడ్ తినిపించేది. ఆ పాపడైతే నాకు ఇప్పటికీ ఇష్టమే. తర్వాత వచ్చేసి అక్కడ ఇప్పుడు హోటల్ అవన్నీ తీసేసి మ్యాక్స్, సిఎంఆర్ అవన్నీ షాపింగ్ మాల్ పడ్డాయి అన్నట్టు. అందుకే అక్కడ చూసినప్పుడల్లా నాన్న గుర్తుకొస్తూ ఉంటాడు. నాన్న అయితే నాకు, నేనైతే నైన్టీన్ ఇయర్స్లోనే నాన్న చనిపోయాడు నాకు. అందుకనేసి ఆ ప్లేస్ చూడంగానే నాకు నాన్న అయితే గుర్తుకొస్తాడు. కాకపోతే నాకు టెన్త్లోనే మ్యారేజ్ అయింది కాబట్టి అప్పటికి ఈ పాప బాబు పుట్టేశారు నాకు చిన్న ఏజ్లోనే. అందుకనేసి నాన్న నా పిల్లల్ని చూశాడులేండి. కాకపోతే ఇప్పటి వాళ్ళకైతే పెళ్ళి కూడా కాదు కదా, అందుకనేసి చ కొంచెం బాధ అనిపిస్తుంది. అక్కడ చూసినప్పుడల్లా నాన్న గుర్తుకొస్తూ ఉంటాడు. ఇక్కడ మా ఊరైతే వచ్చేసింది. మా ఊరంటే మేము చదువుకున్న ఊరైతే వచ్చేసింది. ఇప్పుడు అప్పట్లో అయితే ఇక్కడ ఏమి ఉండేది కాదు, పొలాలు ఉండేది మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇప్పుడైతే అన్నీ ఇక్కడే వచ్చేసావి, బ్యాంకు కానీ మండలం కానీ. అప్పుడేమో మా ఇంటి పక్కలోనే బ్యాంకు, మండలం అవన్నీ ఉండేది. ఇక్కడ రాముని గుట్ట అంటారు, రామకొండ గుట్ట అంటారు. ఈ గుట్ట పైన రాముని పాదం ఉంటుంది. అక్కడ జా ఆదివారం అమాస వస్తే జాతర కూడా సాగుతుంది. వన్ ఇయర్లో రెండు సార్లు వస్తుంది ఆదివారం అమాస అనేది. అక్కడ జాతర సాగుతుంది ఆ వన్ డే. కానీ చాలామంది వస్తుంటారు ఆ వన్ డేలో. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక తాండలు, మా ఊరు పక్కల అయితే తాండలు అయితే చాలా ఉంటవి. ఇక్కడ మనం వాగు దగ్గరికి కూడా వచ్చేసాము. మా పొలాలు అయితే ఇక్కడే ఉంటాయి. అక్కడ ఆ చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడే మా పొలాలు ఉంటాయి అన్నట్టు. మా పొలాల కిందే వాగుంటుంది. అప్పట్లో అయితే ఇసుక చాలా ఉండేది. ఇప్పుడు ఇసుక తవ్వుతూ ఉన్నారు కాబట్టి ఇసుక మొత్తం రాళ్ళు తేలినవి. అప్పట్లో అయితే చాలా బాగుండేది వాగందాలు. ఎందుకంటే ఫుల్ ఇసుక అన్నట్టు ఇక్కడ మోకాళ్ళ వరకు దిగేది ఇసుక అన్నట్టు, అంత లోతు ఇసుక ఉండేది. కాకపోతే ఇప్పుడు తవ్వి అమ్ముతున్నారు కాబట్టి ఇసుక మొత్తం పోయి రాళ్ళు తేలిపోయినాయి అన్నట్టు. వాటర్ కూడా అంత నిల్వ ఉండట్లేదు. సాగర్ ఉంటుంది కాబట్టి వర్షాకాలం వస్తే ఫుల్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ కోయిల్ సాగర్లో కూడా వాటర్ అయితే మొత్తం లోపలికి వెళ్ళిపోయాయి. వర్షాలు ఇక్కడ జూరాల నుంచి కూడా కోయిల్ సాగర్కి వాటర్ వదులుతూ ఉంటారు. జూరా జూరాలలో ఎక్కువ అయినప్పుడు ఇక్కడ కోయిల్ సాగర్కి వదులుతూ ఉంటారు. ఇదిగోండి అక్కడ వాటర్ మొత్తం లోపలికి వెళ్ళిపోయినవి సాగర్వి. ఇక్కడ రోడ్ దగ్గర వస్తాయి అన్నట్టు, రోడ్డు కానుకుంటే ఇక్కడ బస్ పోయే రోడ్డుకు ఈ చేన్లన్నీ మునిగిపోతాయి వర్షాకాలంలో. మా చిన్నప్పుడు అయితే ఇంకా బాగా నిండిపోయేది అన్నట్టుగా. తర్వాత వచ్చేసి ఇంకా ఒడ్లు అయితే ఎండబోస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి మన ఊరికి కూడా వచ్చేసాము. నేను ఆ రోజైతే లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ వరకే ఊరికి వెళ్ళిపోయాను. మార్నింగ్ వెళ్ళాను కాబట్టి తొందరగా వెళ్ళిపోయాను. అదిగోండి బస్సు అక్కడ ముందు ఏదో ఉంది అన్నట్టు, జేసీబీ ఏదో ఉంది. బస్సు కొంచెం ఇక్కడే ఆగింది బస్ స్టాండ్లో కన్నా. నేనైతే ఇక ఇక్కడే దిగి వచ్చేసాను. అప్పటికే మా కోడలు అమ్మ వదిన అయితే వచ్చింది బ్యాగ్ తీసుకోవడానికి ఎదురు. తర్వాత అయితే ఇక్కడ చూడండి మా కోడలు ఉంది. పిల్లలకు దెబ్బ తగిలిందంట మా కోడలు వాళ్ళ చిన్న పాపకు. అక్కడ వాళ్ళ డాడీ కూడా చూస్తూ ఉన్నారు.
ఫంక్షన్కి ఫంక్షన్ అయితేనే ఆమె కూడా ఇప్పుడే వచ్చారు.
నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. వదిన చూడండి ఏమేమి వంటలు చేసిందో. ఆ రోజు మురుగశీల కార్తీ అన్నట్టు మా ఊళ్ళో చాలామంది పండుగలాగా చేస్తారు. మురుగశిల మటన్ చేసింది. తర్వాత వచ్చేసి ఫిష్ చేయాలి కదా మురుగశిల రోజు కంపల్సరీ ఫిష్ తినాలనిపిస్తారు. ఇక్కడ రైస్ కూడా పెట్టింది, ఎందుకంటే మా కోడలు వాళ్ళ హస్బెండ్ వెళ్తా అని చెప్పాడు. రైస్ కూడా పెట్టింది, ఫిష్ పులుసు చేసింది, ఫిష్ ఫ్రై చేసింది, బోటి కూడా చేసింది. టిఫిన్కు రొట్టె బోటి చేసిందంట. నా కోసం అయితే కొంచెం తీసి పెట్టింది బోటి. తర్వాత వచ్చేసి ఇదిగోండి నేను ఫిష్ ఫ్రై కొంచెం పులుసు కొంచెం బోటి వేసుకొని ఒక రొట్టె అయితే తిన్నాను. ఎందుకంటే మళ్ళీ లంచ్కి లేట్ అవుతుంది అనేసి ఫంక్షన్కి వెళ్ళాలి కదా. మా వడ్లోళ్ళండి, మా ఫ్రెండ్ వాళ్ళు వడ్లోళ్ళు, వాళ్ళు మేము చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ అన్నట్టు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసే వెళ్ళే వాళ్ళము, నేను మా ఫ్రెండు. కాకపోతే ఇప్పుడు మా ఫ్రెండ్ లేదు. తర్వాత వచ్చేసి నేను వదిన వెళ్ళాము ఫంక్షన్కి. మా ఊర్లో అందరూ ఎప్పుడో నన్ను చూసారంట, చాలామంది చాలా ఇదిగా అయిపోయారు. ఎందుకంటే ఇంత చిన్నగా ఉన్నావు ఇలా అయిపోయావని కొందరు, ఇంత పెద్దగా అయిపోయావా అని కొందరు, నీ బిడ్డ పెళ్ళి చేసావా అని కొందరు, కొందరు ఒక్కొక్కరు. ఎందుకంటే మనం చిన్నప్పుడు చూసింటారు కాబట్టి కొంచెం ఇది అవుతారు, చాలా ఇదిగా అవుతారు అన్నట్టు. ఇంకా తర్వాత ఇక్కడ నేను వదిన దగ్గరే మా ఇంటికి. చాలామంది ఇంత పెద్దగా అయిపోయావే, ఇంత పెద్దగా అయిపోయావే, నీ బిడ్డ పెళ్ళి చేసావా అనేసి చాలా పరిశాన్ అవుతున్నారు జనాలందరూ. ఎందుకంటే వెళ్ళినప్పుడు మనం ఎక్కడ బయటికి, నేను చదువుకున్న స్కూల్ ఇదేనండి, ఫిఫ్త్ వరకే ఉండేది అప్పుడైతే. మేము ఉన్నప్పుడు ఫిఫ్త్ వరకే ఉండేది. సిక్స్త్ నుండి అక్కడ వేరే ఊరికి ఒక ఫైవ్ మీటర్ ఫైవ్ కిలోమీటర్లు వెళ్ళాలి. చూపించాను కదా ఇంతకుముందే నేను చదువుకున్న ఊరని. ఇక్కడ చూడండి, అక్కడ వరకు పాతది, ఇక్కడ కొత్త గట్టి సెవెంత్ వరకు చేశారు ఇప్పుడు స్కూల్ అయితే. నేనైతే వెళ్ళినప్పుడు ఎక్కడ వెళ్ళాను, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, మళ్ళీ బస్ దిగి వెళ్తాను, మళ్ళీ బస్ ఎక్కి వస్తాను అంతే. ఊర్లకైతే వెళ్ళాం కదా, ఏం అవసరం. ఇదేమో పంచాయతీ ఆఫీస్ మా ఊర్లో. ఇక్కడ ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఇక్కడ ప్లేస్ చాలా ఉండేది అప్పట్లో. ఇక్కడ ఆడుకునే వాళ్ళం. ఫంక్షన్ దగ్గర వచ్చాము, అందరు తెలిసిన వాళ్ళే వచ్చారు. అక్కడ చూసేది మా అత్త అవుతుంది, చిన్న తాత కూతురు. ఎక్కిరిస్తూ ఉంది నన్ను, ఏదో నవ్వుకుంటా ఉన్నాము, ఇంత లావయ్యావా అది ఇదని ఎక్కిరిస్తా, అత్తలు కదా. తర్వాత ఇక్కడ అందరు మాట్లాడుతూ ఉన్నారు, ఇక అన్నీ అడుగుతూ ఉన్నారు, ఎప్పుడో చూసినామమ్మ నిన్ను, ఎప్పుడో చూసినామమ్మ, మళ్ళీ ఇన్ని రోజులకు చూసాము, మీరిద్దరు ఫ్రెండ్స్ కదా వాళ్ళ అమ్మ నీవు అనేసి అందరు అడుగుతూ ఉన్నారు. ఈ సుగుణ కూడా మా చిన్నప్పటి ఫ్రెండే. తర్వాత ఆమె కూడా ఫంక్షన్కి వచ్చింది. కాకపోతే అమ్మాయి వాళ్ళ చుట్టాలు అవుతారు. తర్వాత వచ్చేసి ఇక్కడ నవ్వుకుంటా ఉన్నాము, అప్పటివన్నీ చెప్పుకొని అట్లా ఇట్లా అని నవ్వుకుంటా ఉన్నాము.
అంటే మీరు కొంచెం ముందరికి రండి. అంటే కొంచెం ముందరికి రండి. రైట్, ఓకే.
లేనే మా అమ్మ ఎప్పుడు వచ్చినా నాయనా?
నేను ఈ పొద్దుగాల వస్తే
వస్తే అమ్మ బాగుంది. యాడుంది?
ఈయనే ఉంది.
ఇన్నే ఉంది. నేను కింద పడి ఎక్కడ పోతలేను బిడ్డ, కాలు నడవనీయదు.
అవునా? అదే అదే.
నీ కొడుకు బిడ్డ బాగుందా?
అందరు బాగున్నారు.
నీ బిడ్డ పెళ్లి చేస్తే అట్లనా?
అవును.
తెలియదు బిడ్డ నాకు. మా అమ్మను ఉండు ఉండు.
అయ్యో. ఆ నానమ్మ చూడండి ఎంత ప్రేమగా చేస్తుందో. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళ పెద్దమ్మ చిన్నప్పటి నుంచి చాలా ఇష్టపడేవాళ్ళు నన్ను. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ కానీ ఈ ఈ నానమ్మ కానీ అందరు భలే ఇష్టపడేవాళ్ళు. అందుకే చాలా రోజులకు చూసేసరికి అయితే చాలా ఇదిగా చేసింది ఆ నానమ్మ. తర్వాత వచ్చేసి ఇక్కడ మా తమ్ముని వాళ్ళ ఇంటికి, అక్కడ మా తమ్ముని వాళ్ళ ఇల్లు దగ్గర ఉంటుంది, పాలలు ఉంటారు కదా ఊర్లో, ఇంకా ఎప్పుడు వెళ్ళాం కదా అక్క దాదా అని ఫంక్షన్ కానుంచి అక్కడికి తీసుకెళ్లారు. ఇంకా థమ్సప్ మజా అవి అయితే తీసుకొచ్చారు. ఆఫ్టర్నూన్ ఎండ ఉంది కదా. ఇక్కడైతే మా పాత ఇల్లు అయినా ఇక్కడనే ఉండేది, పాత ఇల్లు ఉండేది అప్పట్లో నేను చిన్నప్పుడు ఒక ఇల్లు, తర్వాత ఫోర్త్ క్లాస్లో ఇప్పుడున్న దగ్గర తాతయ్య కట్టాడు. తర్వాత ఇప్పుడు మళ్ళీ వదిన ఆ ఇల్లు తీసేసి వదిన కట్టింది మళ్ళీ తర్వాత చిన్నగా. ఇప్పుడు అప్పుడేమో
అయ్యో
ఏమా ఇక్కడ
అన్విక
అన్విక ఇట్రా, మీ మమ్మీకి ఫేషియల్ చెయ్యి, నాకు చెయ్యి,
వస్తలేదు.
ఇదిగో హాయ్ ఫ్రెండ్స్.
జుట్టు ఐబ్రోస్.
ఇదేది ఒకసారి నీ కళ్ళు చూపి. అబ్బా ఆగు, నువ్వు ఈక్వల్ చేయాలి. హైడ్రో షేప్.
జరుగు జరుగు జరుగువే.
ఆగు, ఆగను చేద్దాం ఆగు ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్?
మేమైతే ఐబ్రోస్ చేస్తున్నాం చూడండి ఇక్కడ. మీరు కూడా పునుగులు తిన్నుంటే కామెంట్ చేయండి లింక్ లో.
ఐబ్రోస్కి పునుగులకే సరే.
అరే ఉండవే, హెయిర్ వాష్. నేనేమో అనుకో నీకు చేస్తాను.
జుట్టు కూడా చేస్తారు అట్లా.
అయ్యో
అబ్బా,
మీ హెయిర్ కూడా మంచిగా ఉంటాం చూడండి. తొందరగా చేసి వెళ్ళండి, నేను హెయిర్ చేయాలి. మేమైతే ఇది వాడతాం ఫ్రెండ్స్, స్ప్రే. ఇప్పుడు అది నేను చేస్తాను.
ఇంకా చాలులే బా.
ఏమ్మా, మీరు ఎప్పుడు యూట్యూబ్ ఛానల్ చేస్తారా ఏంటి? ఇంకేం చేయరా?
ఇంకేం చేయం, చాలు ఇక నాకు చాలబ్బా. మా మన్మరాళ్ళ అల్లరి చూసారా? మా కోడలి పిల్లలు బస్సులు కూడా ఇట్లే. మా రోడ్డు ఇది మెయిన్ రోడ్డు. వీడియో నచ్చింది ఒక లైక్.